నిన్న రోజు ఈ రంగానికి ఉపయోగ కార్యక్రమాలు చేయ వారి పిలుపు ఎక్కడ ప్లాకు ప్లాస్టిక్ పాలన చేయాల తలంపుతో ప్రజల కోసం ప్లాస్టిక్ రహిత కోసం కేరటం, అలా వీధులు తొడగాని కుళ్ళుకాలు కానీ రోడ్ల పక్క తొక్క కొట్టగాని, అలా పుట్టినప్పటి నుంచి మనిషి కట్టి కాలే వరకు అంటారు. ఎన్నో కట్టెలు కాలుస్తున్నాం, చెట్లు కొడుతున్నాం. ఆ రేంజ్లో చెట్లు నాట మొక్కలు నాటడం లేదు అని చెప్పి ఆయన లెక్కలతో సహా చెప్పి ఈ రేపు ఒక నెల కాలంలో కార్తీక మాసం పూర్తయ్యే లోపు కోటి సంకల్పం వాసుకుని ఈ పుట్టిన సందర్భంగా వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర పార్టీ శ్రీ ప్రభుత్వం పెద్ద ఎత్తున బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకత్వం అంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం. ఇది వరకు డబ్బులు ఖర్చు పెట్టి డ్యాన్స్ ప్రోగ్రాంలు పెట్టుకుని అవి ఇవి చేసి కేక్ కట్ చేసుకునే కార్యక్రమాలు ఉండేవి. పవన్ కళ్యాణ్ గారు వేస్ట్గా డబ్బులు పెట్టకండి, సమాజానికి ఉపయోగ ఉపయోగపడే కార్యక్రమాలను ఇచ్చడం, అటవీ శాఖ మొక్కలు సమకూర్చారు, వాళ్ళు చేస్తామన్నా. మరి మా స్థానిక కార్పొరేటర్ గారు, మా స్థానిక నాయకులు ఇందల రమణ గారి నాయకులు ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మా కార్పొరేటర్ కొల్లి ముత్యాల గారికి, ఇందల రమణ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు సాయంత్రం వరకు కూడా ఎక్కడా గ్యాప్ లేకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి పెందుర్తి ప్రజలకు పిలుపునిస్తున్నాను. ధన్యవాదాలు.